కథ పేరు భూత దయ. ఒకసారి బింబిసార మహారాజు మరణానంతరం స్వర్గ సుఖాలను పొందాలనే ఉద్దేశంతో యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో వేల కొద్ది మేకలు బలి ఇవ్వబడుతున్నాయి. గుంపులు గుంపులుగా మేకలు కాపర్లు తమ మేకలను యజ్ఞశాలకు తీసుకొస్తున్నారు. ఆ దారిలో వెళ్తున్న గౌతమ బుద్ధుడు వాటిని చూసి వివరాలు తెలుసుకున్నాడు. ఒక మేకపిల్ల కాలికి గాయం అవటం వలన కుంటుకుంటూ యజ్ఞశాలకు నడుస్తూ వస్తుంది. ఒక మేకపిల్ల తనను కొద్ది క్షణాల్లో బలి ఇవ్వబోతుండగా అక్కడ ఉన్న తాటాకులు తింటా ఉంది. మేకల అమాయకత్వం, వాటి దయనీయ స్థితిని చూసి ఆయన హృదయం ద్రవించింది. తనలో తాను ఇలా అనుకున్నాడు, ఎంత క్రూరత్వం! పుణ్యం కోసం వేలాది అమాయక జీవులను చంపుతున్నారు. కానీ స్వర్గాన్ని పొందే విధానం ఇది కాదు. ఒక ప్రాణాన్ని తీసే హక్కు మనకు లేదు. ఇలా అనుకుంటూ ఆయన మేకపిల్లను తన చేతిలోకి తీసుకొని నేరుగా యజ్ఞ జరిగే ప్రదేశానికి వెళ్ళాడు. మహానుభావుడైన బుద్ధుడు చూసి చాలా సంతోషపడ్డాడు. అతి భక్తి శ్రద్ధ వినయాలతో స్వాగతం పలికి ఆయన రాకను కారణం అడిగారు రాజుగారు. అప్పుడు బుద్ధుడు ఇలా అన్నాడు, ఓ రాజా, వేలాది అమాయక జీవుల్ని నీవు బలి ఇచ్చి స్వర్గాన్ని పొందుదామని అనుకుంటున్నావు. వాటిని చంపితే నువ్వు స్వర్గాన్నే పొందగలవు. కానీ నన్ను బలి ఇవ్వు, స్వర్గంలో ఇంకా మంచి స్థానం పొందగలవు. ఆ మాట బుద్ధుడు అనగానే వారి అపారమైన దయాగుణం, ఆత్మ వైరాగ్యాన్ని గమనించిన రాజు పూర్తిగా పరివర్తన చెంది ఆ యజ్ఞాన్ని, జంతుబలిని పూర్తిగా మానేసి బుద్ధుని శిష్యుడిగా మారిపోయాడు. బుద్ధ భగవానుడు మూర్తిభవించిన దయా స్వరూపుడు. దశావతార స్తోత్రంలో జయదేవ మహాకవి ఈ భావాన్ని అతి సుందరంగా వర్ణించారు. ఓ కేశవా, నీవు మహాజ్ఞానివి అయినా బుద్ధుని రూపంలో అవతరించి జంతు బలులను ప్రోత్సహించే క్షుద్రమును ఖండించావు. బుద్ధుడు తన జీవితాన్ని ఇతరుల శ్రేయస్సు కోసం అంకితం చేశాడు. శోకాలను రూపుమాపటానికి బుద్ధుడు ఈ ప్రపంచాన్ని త్యజించి శోకాలకు అతీతమైన నిర్వాణ స్థితిని పొందాడు. బుద్ధుడు కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని బలపరిచాడు. ప్రతి మనిషి తాను ఈ జన్మలో చేసిన పాపపుణ్యాలను వచ్చే జన్మలో అనుభవించాల్సి వస్తుందని, పుణ్యకర్మ లేదా పాపకర్మ పూర్తిగా తొలగిపోయే వరకు మనిషి జన్మలు ఎత్తవలసి ఉంటుంది.